హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్రేజీగా టమాటా రైస్. టమాటా రైస్కి కావాల్సినవి ఒక పెద్ద సైజు టమాటాలు ఒక మూడు, మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, తాళం దినుసులు, కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం మసాలా, ఆయిల్. తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ పోసుకొని కొంచెం హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇలా హీట్ అయిన తర్వాత తాలింపులు జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసిన దాన్ని కలుపుకుంటూ కొంచెం రెడ్డిష్గా వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని బాండీలో వేసుకుందాం. ఇలా బాండీలో వేసుకొని తిప్పుతూ ఉండాలి. మీడియం సైజ్ ఫ్లేమ్లో పెట్టుకోండి. పసుపు వేసుకుందాం, ఎందుకంటే ఇవి తొందరగా పసుపు వేసుకుంటే మనం ఇవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. అందుకు మనం పసుపు వేసుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చే వరకు కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. ఇలా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి మనం. ఇలా తిప్పుతూ ఉంటే దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి, ఎందుకంటే అది పచ్చివాసన పోవాలి కాబట్టి కలుపుకుందాం, వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం కారం వేసుకోండి, ఎందుకంటే ఇందాక టమాటాలు తీసుకున్నాం కాబట్టి కొంచెం కారం కారం కూడా వేసిన తర్వాత మిక్స్ చేయండి. ఇలా ఇదంతా మిక్సీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఎంత రైస్ కావాలో అంత రైస్ తీసుకొని ఈ టమాటాల్లో వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఇలా మిక్స్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇవేంటి సాల్ట్ వేయలేదనుకుంటున్నారా? ఎందుకంటే కొందరు తక్కువ తింటారు, ఎక్కువ తింటారు కాబట్టి మీకు సరిపడా ఉప్పు సాల్ట్ వేసుకోండి. ఉప్పు అయితే ఉప్పు, గల్లుప్పు అయితే ఉప్పు, సాల్ట్ అయితే సాల్ట్ వేసుకొని వేసుకోండి. నేనైతే సాల్ట్ వేసుకుంటున్నాను ఒక టీ స్పూను. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయిపోయింది. సో ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయించుకొని గరం మసాలా చూపించాను కదా మీకు, కొంచెం వేసుకోండి, ఎందుకంటే మంటగానే ఉంటుంది. సో టేస్టీగా ఉండడానికి కొంచెం గరం మసాలా, కొంచెం కరివేపాకు. ఇలా వేడివేడిగా టమాటా రైస్ రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.